హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటాయపాలెనికి సంబంధించిన వెంకటాయపాలెం అడవుల్లో అయితే మనం ఉన్నాం అనమాట. ఇక్కడైతే వజ్రాల వేట అయితే మనకు సాగుతుంది. చూద్దాం, మంచి మంచి ప్లేస్లు అయితే మీరు చూస్తున్నారు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెనికి సంబంధించిన అడవి ప్రాంతాల్లో మనం అయితే ఉన్నాం అనమాట. ఆల్రెడీ గత వీడియోల్లో, నా పాత వీడియోల్లో అయితే మీకు ఎట్లా రావాలి ఏంటనేది మీకు చెప్పాను. వెంకటాయపాలెం నుంచి కోలూరు వెళ్ళేటప్పుడు అడవిలో నుంచి దారి ఉంటుంది. ఆ దారిని వచ్చేటప్పుడు అడవి ప్రాంతాల్లో అనమాట. అడవి ప్రాంతాల్లో పెద్ద కొండ అయితే ఎక్కాను నేను. కొండ మీద అయితే వజ్రాల కోసం వజ్రాల వేటగాళ్ళు గుంతల గుంతలుగా తోమి ఎటు చూసినా వజ్రాల గనులను తోమి పారనూకారు. ఇది కూడా వజ్రాలకు సంబంధించిన కొండనమాట. ఇక్కడ సుమారుగా కొన్ని వందల సంవత్సరాలుగా వజ్రాల వేట కొనసాగుతూనే ఉంది. మనం కూడా ఇక్కడ చూద్దామని కొత్తగా వచ్చామన్నమాట. చూద్దాం ఈ లొకేషన్ అంతా చూద్దామని పెద్ద కొండ అయితే ఎక్కాము మనం. ఇది పెద్ద కొండ ఇది. చూద్దాం ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయనేది నేను వెతుకుతున్నాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాల గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఎలాగైనా ఈ ప్లేస్లో వజ్రాన్ని అయితే మనం వెతికి పట్టుకోవాలి. అసలు ఏ రాయి చూసినా కానీ మెరుపు పేలిపోతుంది అసలు క్వాలిటీ. ఏ రాయి చూసినా క్వాలిటీ మామూలుగా లేదు. తిక్కల రాయి కూడా అసలు మామూలుగా మెరవట్లేదు.
రాయిలు ఇరుక్కుంది ఇది. అరే పోయిందిట. చాలా జాగ్రత్తగా తీయాలి. చేతిలో నుంచి జారిపోయిందంటే మాత్రం అది వజ్రమైనా క్రిస్టల్ అయినా కానీ దొరకదు అసలు. అబ్బో ఏంది రాయి క్వాలిటీ, మట్టి మామూలుగా లేదు. అన్ని స్టోన్స్ కూడా మామూలు స్టోన్స్ లేవు అసలు, పేలిపోతుంది ఒక్కొక్క రాయి. చిన్నగానే మాట్లాడుతున్నాను ఎందుకంటే మనం పెద్ద అడవిలో ఉన్నాం. అయ్యో అడవి జంతువులు సౌండ్లు వినపడుతున్నాయి, వాటిని డిస్టర్బ్ చేసామంటే మన మీద ఎగబడతాయి. అందుకే చిన్నగా మాట్లాడుతున్నాను. అబ్బో రాళ్ళు మాత్రం మామూలు క్వాలిటీ లేవు. వజ్రం ఒక్క వజ్రాన్ని ఎతికి జాగ్రత్తగా తీయాలి బయటికి. రాయికి నా మచ్చ మామూలుగా లేదు అసలు.
వజ్రం పైన అది కొన్ని ఆ గీతలు కూడా ఉంటాయి అన్నమాట. కొన్ని వజ్రానికి వజ్రానికి కొన్ని సమోసా టైపులో కొన్ని గీతలు గీతలుగా ఉంటాయి, కొన్ని ఏమో అడ్డంగా ఉంటాయి గీతలు. చూపిస్తాను మీకు. అవి సన్న సన్న గీతలు ఉన్నాయి చూడండి, గీతలు ఉంటాయి అన్నమాట. ఈ రాయికి ఉంటాయి బాగా. అసలు నిలబట్టడానికి కూడా లేదు, కొండంత క్రాస్గా ఉంది. పెద్ద కొండ అయితే ఎక్కామన్నమాట, మామూలుగా లేదు కొండ. సూది ముక్కురాయి.
వజ్రాలు దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంది ఈ కొండపైన. ఎలాగైనా మనం వజ్రాన్ని మాత్రం వెతికి పట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆలని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. మనమైతే పెద్ద కొండ ఎక్కామన్నమాట. చూడండి, ఇది మీకు ఎదురుగా కనపడుతుంది కొండ. ఆ కొండకి ఈ కొండకి మధ్యలో ఉంటుంది దారి. వెంకటాయపాలెం నుంచి కూలూరు వెళ్ళే దారి. ఈ ఏరియాకి రావాలంటే బస్సులు, ఆటోలు ఏమి ఉండవు. కంపల్సరీగా బైక్ ఉండాలి. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలానికి సంబంధించిన వెంకటాయపాలెంకి సంబంధించిన వజ్రాల గనులు అన్నమాట. ఖచ్చితంగా బైక్ ఉండాలి, తాగడానికి నీళ్ళు ఉండాలి, తినటానికి వాటర్, తినటానికి భోజనం ఏమైనా ఉంటేనే ఈ ప్రాంతానికి రావాలి. అదొకటి. అందులో మనం అడవిలో ఉన్నాం. ఈ అడవిలోకి అయితే ఒకళ్ళిద్దరు రావద్దు, ఎందుకంటే ఇది మామూలు అడవి కాదు. అడవి జంతువులు, కొండ ముచ్చులు, కొండ సెలవులు, పాములు అన్నీ ఉండే ప్లేస్లు అన్నమాట. ఇది చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. వెంకటాయపాలెంకి సంబంధించిన వజ్రాల గనులు ఇంకా రాబోయే రోజుల్లో కొత్త కొత్త లొకేషన్స్, మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. చూడండి. నేనైతే చిన్నగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఈ చుట్టుపక్కలన్నీ చిన్న చిన్న సౌండ్స్, అడవి జంతువుల సౌండ్స్ అయితే వినపడుతున్నాయి అన్నమాట. అందుకని చిన్నగా మాట్లాడుతున్నాను.
ఇంకా చాలా ఉంది కొండ ఇటు పైకి ఎక్కడానికి. ఎక్కాలి ఇంకా పైకి ఎక్కి ఆ ప్లేస్లన్నీ మీకు చూపిస్తాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.